నమస్కారం, welcome to J P News. Vedantapuram దగ్గర విషాదం, స్వర్ణముఖి నదిలో నలుగురి గల్లంతు. తిరుపతి జిల్లా రూరల్ మండలంలోని వేదాంతపురం సమీపంలో శుక్రవారం సాయంత్రం విషాదకర ఘటన చోటు చేసుకుంది. అగ్రహారం గ్రామానికి చెందిన ఏడుగురు యువకులు స్వర్ణముఖి నదిలో ఈతకు వెళ్లగా నీటి ప్రవాహానికి నలుగురు కొట్టుకుపోయారు. ప్రకాష్ పదిహేడు సంవత్సరాలు, చిన్న పదిహేను సంవత్సరాలు, తేజు పంతొమ్మిది సంవత్సరాలు, బాలు పదహారు సంవత్సరాలుగా గుర్తించారు. బాలు మృతదేహం బయటపడగా మిగతా ముగ్గురి ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది. జిల్లా కలెక్టర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. పోలీసులు, రెవెన్యూ, ఫైర్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపులో పాల్గొంటున్నాయి. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా ప్రవహించే నదులు, వాగులు ప్రమాదకరమని అధికారులు అప్రమత్తం చేశారు.
తిరుచానూరు ఎస్ లిమిట్స్లో వేదాంతపురం దగ్గర స్వర్ణముఖి రివర్ దగ్గర పిల్లలు ఒక ఏడు మంది ఈతకని చెప్పి వచ్చారు. వాళ్ళల్లో ముగ్గురు ఒడ్డునున్నారు, ఒక నలుగురు ఆ, కొట్టుకుపోయినట్టుగా తెలిసింది. దాని గురించి ఆ, పోలీసులు, ఫైర్ వాళ్ళు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు టీమ్స్ సెర్చ్ చేస్తున్నాయి. ఒక పిల్లోడు దొరికాడు, ఇంకా మిగతా వాళ్ళ గురించి సెర్చ్ చేస్తున్నారు. ఆ, ఇప్పుడు నాలుగింటప్పుడు ఇది జరిగింది. సెర్చ్ పార్టీస్ ఆపరేషన్లో ఉన్నాయి.